శ్రీ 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 బలుసులమ్మ వారి దేవస్థానంలో ఈ రోజున స్థానిక శాసనసభ్యులు మా అన్నయ్య బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పుర ప్రముఖులు, పెద్దలు అందరి సమక్షంలో జాతర కార్యక్రమ మహోత్సవానికి తేదీలు ప్రకటన చేయడం జరుగుతుంది. అదే రెండు వేల పద్నాలుగులో జాతర కార్యక్రమం చేస్తున్నాం. గతంలో పన్నెండు సంవత్సరాలు కాలం, పన్నెండో సంవత్సరం జరుగుతున్న కాలంలో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరున పన్నెండు మూడు ఇరవై రెండు వేల ఇరవై ఆరున గురువారం మొదలుకుని ఇరవై ఏడు మూడు శుక్రవారం భారీ కుంభ నివేదన అన్న సమాధాన కార్యక్రమంతో కార్యక్రమంలో పదిహేను రోజులు దిగ్విజయంగా చేయడానికి మన ఘనాపాటి గారు, పెద్దలు అందరూ కూడా నిశ్చయించారు. అలాగే ఈ కార్యక్రమానికి పట్టణ ప్రజలు, పుర ప్రముఖులు, భక్తులు అందరూ కూడా అమ్మవారికి దర్శించి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ జై బలుసులమ్మ.